Hi sisters, ఈరోజు మనం చూసే సారీస్ డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో చూస్తున్నాము. Akira georgette and Vennela georgette గురించి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ క్వాంటిటీ అయితే ఇంత మాత్రమే ఉంది అండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి, తొందరగా అయిపోతున్నాయి అన్నమాట. కలర్ వచ్చేసి మంచి బ్లూ కలర్ కాంబినేషన్తో ఫ్లోరల్ ప్రింట్లో వచ్చినటువంటి శారీ. కింద డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరూ శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు శారీ చేసుకోవద్దు. శారీస్ కానీ Jewellery కానీ ఏదైనా కానీ డిస్క్రిప్షన్ చూసి మాత్రమే ఆర్డర్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ నేను చూపిస్తున్నాను ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్. బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. ఇట్లా మంచి కలర్ కాంబినేషన్లో కొంచెం డార్క్ కలర్తో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. చాలా బాగుంది, కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. బ్లూ కలర్ ఈ మధ్య కాలంలో చాలామంది అడుగుతున్నారు, అందుకోసమని చెప్పి నేను బ్లూ కలర్ మళ్ళీ తెప్పించాను. ఇది టోటల్గా శారీ లుక్ అనమాట. ఓకే, స్క్రీన్ మీద ఏదైతే మేము నంబర్ ఇచ్చామో ఆ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాము. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే ఇక్కడ లైక్ కూడా చేసేయండి. Love you all, thank you.